హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఇవాళ వీడియో ఆలూ గ్రేవీ కర్రీ. మసాలాలు ఏమీ వాడకుండా చేసి చూపిస్తున్నాను. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్లోకి ఏడెనిమిది వెల్లుల్లి, కొద్దిగా అల్లంని కట్ చేసుకొని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు, ఒక ఏడెనిమిది జీడిపప్పును వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పోపు దినుసులు, కరివేపాకు వేసుకోండి. ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి నాలుగు ఆలుగడ్డల్ని పొట్టు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒకసారి కలుపుకొని ఆలుగడ్డ ముక్కలు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇవి రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇది ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని పోసుకోండి. వాటర్ పోసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు ఇలా లూజ్గా ఉండేలాగా వాటర్ పోసుకోండి. మనకు ఉడికే వరకు కొంచెం చిక్కబడుతుంది గ్రేవీ. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని తగ్గితే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగైదు నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ చిక్కబడ్డది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నారంటే మన ఆలూ గ్రేవీ కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.